భర్త దగ్గర భార్య కామన్ గా దాచే 6 ముఖ్యమైన విషయాలు. ఎంత పారదర్శకంగా ఉండే రిలేషన్లో అయినా కొన్ని రహస్యాలుంటాయి. ఏ విషయం దాచేదేలే అనుకుంటే సమస్యలు తప్పవు. ఇలా ప్రతి భార్య తన భర్త దగ్గర కామన్గా కొన్ని విషయాలు దాచుతుంది. అవేంటంటే, అప్పటి పరిస్థితులకు అనుగుణంగా చాణక్యుడు చెప్పిన మాటలు, చేసిన బోధనలు ఎప్పటికీ ఆచరణీయంగానే ఉంటాయి. ముఖ్యంగా మనుషుల వ్యవహారశైలికి సంబంధించి చెప్పిన మాటలు ప్రతి ఒక్కరి జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదో అనే విషయాలపై ఓ స్పష్టతని ఇస్తాయి. ముఖ్యంగా రిలేషన్షిప్ గురించి చాణక్యుడు చాలా విషయాలు చెప్పాడు. ఆరోగ్యకరమైన రిలేషన్షిప్ నమ్మకం, నిజాయితీపై ఆధారపడి ఉంటుంది. పారదర్శకత ఆ బంధాన్ని మరింత అందంగా మార్చుతాయి. తన అనుకున్న వ్యక్తితో ప్రతి విషయం పంచుకోవాలి అనుకుంటారు. అయితే ఎంత నమ్మకంగా ఉన్నా కొన్ని విషయాలు మాత్రం ఇద్దరూ ఒకరి దగ్గర మరొకరు సీక్రెట్గా ఉంచుతారు. ముఖ్యంగా ప్రతి భార్య తన భర్త దగ్గర ఈ 6 విషయాలు దాచిపెడుతుంది. ఇవి దాచిపెడితేనే ఇద్దరి మధ్య మనస్పర్ధలు రాకుండా, ఆ బంధం చెడిపోకుండా ఉంటుందన్నది చాణక్యుడి భావన. 1. రహస్య సంబంధం. ప్రతి స్త్రీకి సీక్రెట్ క్రష్ ఉంటుందంటాడు చాణక్యుడు. అది ఏ దశలో అయినా కావచ్చు. కానీ వేరొక వ్యక్తిని ఇష్టపడే సందర్భం ఆమె జీవితంలో తప్పనిసరిగా ఉంటుంది. ఈ విషయాన్ని ఏ భార్యా భర్తకు చెప్పాలి అనుకోదు. తన సన్నిహితుడికి సంబంధించిన ఏ విషయాన్ని జీవిత భాగస్వామి దగ్గర ప్రస్తావించే అవకాశం వచ్చినా అస్సలు పంచుకోదు. 2. ఓకే అంటుంది కాని చాలా విషయాలపై అంగీకరించినట్టే కనిపిస్తుంది. కాని నచ్చకపోయినా నో అని మాత్రం చెప్పలేదు. కొన్నిసార్లు భర్త తీసుకునే నిర్ణయాలు ఆమెకు నచ్చకపోయినా కాని ఆ విషయం చెప్పకుండా ఓకే అనేస్తుంది. 3. కలయిక తర్వాత నిజం చెప్పరు. శృంగారం తర్వాత కూడా ప్రతి భార్య భర్తకు అబద్ధం చెబుతుందన్నది చాణక్యుడి భావన. సాధారణంగా మగవారి కన్నా ఆడవారిలో కోర్కెలు ఎక్కువని చెప్పిన చాణక్యుడు, సెక్స్ తర్వాత వారు పూర్తిగా సంతృప్తి చెందకపోయినా కానీ జీవిత భాగస్వామి అడిగితే నిజం చెప్పరు. 4. సీక్రెట్ సేవింగ్స్ సంపాదించే భార్య అయినా, గృహిణి అయినా కానీ 100కి 100% మహిళలు భర్తకు తెలియకుండా పొదుపు చేస్తారు. అందుకే గృహలక్ష్మి అంటారు. సంక్షోభ సమయంలో ఆదుకునే బ్యాంక్ ఇది. కుటుంబానికి అత్యవసర సమయంలో ఉపయోగపడేవి ఈ డబ్బులే. 5. అనారోగ్యం చెప్పరు. తొందరగా అలసిపోయినా, అనారోగ్యం పాలైనా కాని ఆ విషయం జీవిత భాగస్వామికి చెప్పాలని అనుకోరు. అవే తగ్గుతాయిలే అని సర్దుకుపోతూ కుటుంబ సభ్యులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని అనుకుంటారు. 6. అభిప్రాయ భేదాలు. జీవిత భాగస్వామితో ఉండే అభిప్రాయ భేదాలను చాలామంది భార్యలు వారితో కాకుండా మూడో వ్యక్తితో పంచుకుంటారు.
భర్త దగ్గర మాత్రం తమ భావోద్వేగాలను దాచుకుని సర్దుకుపోతారు. ఈ రహస్యాలేవీ ప్రమాదకరమైనవి కాదు. ఇలాంటి విషయాలు చెప్పడం వల్ల ఇద్దరి మధ్య సమస్యలు పెరుగుతాయి. అందుకే ఎంత పారదర్శకంగా ఉండే బంధం మధ్య అయినా కొన్ని రహస్యాలుండడం మంచిదే అన్నది చాణక్యుడి ఉద్దేశం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.